నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జూలై పదకొండు నాడు వెలగపూడి రాజధాని ప్రాంతంలో ఒక పెద్ద జనాభా సదస్సును, అంటే ఫస్ట్ మొదటిసారి కొత్త రాజధానిలో జనాభా సదస్సును వాళ్ళ పెద్ద ఎత్తున ప్రారంభించారు. అందులో ఆయన అన్న మాటలు మరీ మరీ మననం చేసుకోవాల్సింది. జనమే ధనం, మనమే ధనం అని, అంటే మనమే మనదే జయం అన్న మాట అంటున్నారు. మరి జనమే ధనం అంటున్న ఆయన మాటల అర్థాలు ఏమిటి, ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నారు? ఇంతకుముందు చెప్పాను కదా, జనాభా నియంత్రణ కోసం ఒక మూడు నాలుగు దశాబ్దాలు ప్రయత్నం చేసినాం. ప్రజల్లో ఒక మంచి మార్పు వచ్చింది. మనం ఒకరు లేక ఇద్దరు పిల్లలు చాలు అంటున్నారు, కొందరికైతే ఒకరే చాలు అనుకుంటున్నారు. అస్సలు పిల్లలు లేను అనే మాట ఉండదు, కానీ ఒకరు లేకుండా ఇద్దరు చాలు అనుకుంటున్నారు. గతంలో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు అనేది ఉన్నప్పుడు మా తరంలో అయితే మొదటి మాకంటే పై తరంలో డజన్ మంది పిల్లలు తక్కువ ఉండేవాళ్ళు కాదు. మా తరానికి వచ్చేవరకు అంటే డెబ్బై లోపల అరవై పైన డెబ్బై లోపల ఉన్న మాలాంటి తరంలో మాకు మేము మా తోడబుట్టిన వాళ్ళు ఐదుగురు ఆరుగురు ఏడుగురు దాకా ఉండేవాళ్ళు. అట్లానే ఆ తర్వాత వచ్చేకల్లా ముగ్గురు నలుగురు పరిమితమైంది. చివరికి కుటుంబ నియంత్రణ ప్రారంభమైన అరవై ఏడు దశకం అరవై ఏడు దశకం తర్వాత ఇద్దరు లేక ముగ్గురు పిల్లలకు వచ్చింది. చివరికి స్థానిక ప్రభుత్వాల్లో కూడా ఈ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే మనకు అర్హత, పోటీ చేయడానికి అర్హత లేదని తీసేసింది జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో. ఇప్పుడు దాన్ని సడలించి తెలంగాణలో సడలింపు ఇచ్చారు. ఈ రెండు ఇద్దరు కంటే మించి పిల్లలు ఉంటే అనర్హత వేటు లేదు, ఖచ్చితంగా పోటీ చేయొచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దానికి కానీ దానికి దానికి అదనంగా ఏమంటున్నారంటే, రేపు స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో ఇద్దరు కంటే పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు పోటీ చేసే అవకాశం ఉంది కదా, చేయకూడదని ఉంది కదా, అది తీసేయడం కాదు, మినిమం ఇద్దరు పిల్లలు లేకపోతే మేము పోటీ చేయడానికి అర్హతనే లేకుండా చేస్తామంటున్నాం. అసలు ఇది మొదలు చేయలేదు. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే ఏది పోటీకి అర్హ అర్హులు కాదు అనే మాట తీసేసి అప్పుడు అది మాట్లాడాలి. తీసేసిన అనుకోండి, ఆ తర్వాత ఇద్దరు పిల్లల కంటే తక్కువ ఉంటే మీరు పోటీ చేయడానికి వీల్లేదు అనే మాట పెడతా అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ వెలగపూడిలో ఆయన అన్న మాట ఏంటంటే, ఈ యువజనాభా తక్కువ అవుతే మిగతా దేశాలకు వచ్చిన పరిస్థితి మనకు కూడా వస్తుంది, కనుక పిల్లల్ని కానండి పిల్లల్ని కానండి అని గత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత గత పదేళ్ళుగా ఆయన మాత్రం అంటున్నారు, ఎక్కువ మంది పిల్లలు కానండి అని చెప్పి. ఎందుకంటే పని చేసే వాళ్ళు ఎక్కువ ఉంటే బాగుంటుందని. కానీ నేనేమంటున్నానంటే, ఎక్కువ మంది పిల్లలు కానంటే మీ ఓటర్లను కనమంటున్నారా? మీరు ఓటర్లను క్లయింట్లుగా చూస్తారు కదా రాజకీయ పార్టీలు. ఓటు బ్యాంక్ రాజకీయాల్లో పేదలు ఇంకా పేదలు కావాలి, పిల్లలు కంటేనే ఉండాలి, వాళ్ళు ఇంకా పేదలుగా ఉండి వీళ్ళు తాయిలాల తాయిలాల కోసం ఎదురు చూస్తుండాలి, మీరు ఇచ్చేది ఇచ్చే చేయి పైన తీసుకునే పుచ్చుకునే చేయి కింద ఉండాలి అనుకుంటున్నారా? నేనేమంటున్నానంటే జనాభా స్టాగ్నేషన్గా అయితే మంచి సరిపోతుంది, కానీ ఎక్కువ మంది పిల్లల్ని కానివ్వండి నేను ప్రోత్సాహం మాత్రం నాకు కొంచెం సరైనది అనిపిస్తలేదు. ఎందుకు అనిపిస్తలేదు అంటే ఎక్కువ మంది పిల్లలు కంటే ఎవరికి అంటారు? పేదలకు అంటారు. మళ్ళీ ఇందులో హిందూ ముస్లింలు ఒకటి ఉన్నది. అంటే ముస్లింలు ఎక్కువ మంది పిల్లలు కంటున్నారు, వాళ్ళ జనాభా పెరుగుతున్నది అని వాళ్ళ జనాభా తక్కువ కావాలి, మనది కూడా తక్కువ కావాలి అనుకుంటే హిందూ సంఘాలు ఏమంటున్నాయి? మతం కాడికి వచ్చింది, మనము కందాం వాళ్ళలాగా అంటున్నారు. అంటే ఓ రకంగా ఓ సామెత ఉంది, తోటోడు తొడగోసుకుంటే నేను మెడగోసుకుంటానట. అవును, కొన్ని వర్గాల వారు పిల్లలు ఎక్కువగా అంటున్నారు అనుకుందాం. అక్కడ కూడా చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు హిందూ సంఘాలు ఆరోపిస్తున్నంతగా ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారంటే లేదు అంటున్నాను నేను. చాలా విద్యావంతులు, చాలా అభ్యుదయం సాధించ అని అనుకునే వాళ్ళు ఒకరొకరు లేకుండా ఇద్దరికి పరిమితం అవుతున్నారు. ఎట్లా పడితే అట్లా కంటలేరు. పేద వర్గాల్లో అది హిందువులు ముస్లింలు లేదు. చూస్తున్నాం కదా, దక్షిణ భారతదేశం మంచి మన పరివర్తన చెందింది. పిల్లల్ని తక్కువ మందికి అంటున్నారు, ఒక నియ జనాభా నియంత్రణ చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ నియంత్రణ చేసుకుంటున్నారు. అదే కనుక ఉత్తర భారతదేశంలో హిందువులు ముస్లింలు అందరూ కూడా మరి పిల్లలు ఎక్కువ కంటున్నారు. అంటే ప్రాంతాల వారి తేడా ఉన్నప్పుడు మతాల వారి తేడా ఎందుకు ఉంటుంది? ఉంటుంది కదా. దీన్ని ఆసరా చేసుకొని మనం కూడా పిల్లలు కనాలి ఎక్కువ మంది అని హిందువులకు హిందూ సంఘాలు బోధిస్తున్నాయి. ఇది వేరే సంగతి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనేది ఏంటంటే మా ఈ మధ్యనే ఎక్కువ పదేళ్ళకి ఎక్కువ మాట్లాడుతున్నారు. గతంలో ఆయన కుటుంబ నియంత్రణ ప్రోత్సహించిన వాడే, చేయించుకోమని కోరిన వాడే, ఆ రకంగా కుటుంబ నియంత్రణ ఉంటే మనం బాగుపడతాం, అధిక జనాభా శాపం అన్నవాడే. ఇవాళ పరిస్థితులు మారినాయి, అది వరం అంటున్నారు. వరమే కావచ్చు, కానీ అధికస్య అధిక అధిక ఫలం అనే మాట వెనుకడది. కానీ వాళ్ళ అధికస్య అధిక ఫలం అవుతుందా లేకపోతే వికటిస్తుందా ఆలోచన చేసుకోవాలి. ఎవరు పిల్లలు కానీ స్వేచ్ఛ వాళ్ళు తీసుకోవాలి. వీళ్ళు నాయకులు కానీ ఎవరైనా ప్రోత్సహించి కనండి కనండి అంటే కనరు, వద్దంటే ఊరుకోరు. రెండు జరుగుతాయి అంటున్నాను. రెండు మీ మిమ్మల్ని బట్టి కుటుంబాలు మారవు. కానీ కుటుంబాలలో ఒక విద్య, ఆరోగ్యం, మా పిల్లలకు భవిష్యత్తు ఎట్లా ఉంటుందనే భయం మాత్రం ఉంది. ఆ భయాన్ని తొలగించినప్పుడు కదా వాళ్ళ పిల్లలు అనేది. మీరు చేస్తున్న ప్రచారం ఏం చేయాలంటే మీ పిల్లలకి మేము భరోసా, మీ పిల్లలు చదువుకు కానీ, విద్య కానీ, వైద్య వైద్యానికి కానీ, ఉపాధి కల్పన కానీ మేము భరోసా ఉన్నామని అంటున్నారా? ఇవాళ భారతదేశంలో సుమారు నలభై శాతం వరకు నిరుద్యోగిత ఉన్నది దేశవ్యాప్తంగా సగటు నిరుద్యోగిత. నలభై మంది నిరుద్యోగులను పెట్టుకొని మీరు ఏం సాధిద్దామని పిల్లలు కనమంటున్నారు? ఇవాళ ఆ మంచో చెడ్డో మంచి భవిష్యత్తు గల జీవితం ఉండానా, లేకపోతే అరకొర బతుకులు ఉండానా, ఇంకా తల్లిదండ్రులు పనిచేస్తుంటే పిల్లలు కూర్చొని తినాలా? ఏం ఆశిస్తున్నారు? ఎలాంటి భారతదేశాన్ని మీరు ఆహ్వానిస్తున్నారు? అందుకని పిల్లల్ని కానివ్వండి అని ఒక మాట చెప్పడం ఈజీ, కానీ కన్య పిల్లల్ని ఎట్లా పెంచాలి, ఏ రకంగా భద్రత ఉంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, మాకు సహాయం ఏం చేస్తుంది అని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఇవాటికి కూడా మన భారతదేశంలో పిల్లలు కనమని రాజకీయ నాయకులు కనువిప్పు జంగ చెప్తాను నేను. పిల్లలు కనమంటున్నారు మీరు అందరూ కూడా. ఇవాళ సుమారు మొత్తం నూట నలభై మూడు కోట్ల మంది ఉంటే, అంటే దాదాపు ఏ లెక్క పెట్టినా నలభై కోట్ల మంది కుటుంబాలు ఉంటాయి. ఈ నలభై కోట్ల కుటుంబాలకి మీరు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కున్నాయి?
అంటే మీరు చూస్తే నలభై కోట్ల కుటుంబాలకు కనీసం ఇరవై కోట్ల పైగా మీకు రేషన్ కార్డులు ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇరవై ముప్పై కోట్ల దాకా రేషన్ కార్డులు ఉన్నాయి. లెక్కలు కరెక్ట్ కాకపోవచ్చు, నేను చెప్పేది ఒక ఉజ్జాయింపు చెప్తున్నాను. అట్లా చూసుకుంటే ఇవాళ తెలంగాణలో ఉన్నది నాలుగు నాలుగు కోట్ల జనాభా, కోటి రేషన్ కార్డులు ఉన్నాయి, కోటి మించిపోతున్నాయి. మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి కోటి అంటే మరి రేషన్ కార్డులు మించిపోతున్నాయి, ఆర్థికంగా పేదవారు మరింత పేదవారు అవుతున్నారు, ఉన్నవాడు మరింత సంపన్నం అవుతున్నాడు, ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. అంటే పేదవారి పిల్లలు కానీ మన మీ మీరు తీసుకునే నిర్ణయము నీకు మాత్రం ఒక్కడే కొడుకు లోకేష్ ఉండాలి, అందరికి మాత్రం పది మంది పిల్లలు ఉండాలి. ఎట్లా అంటే సరే నీ తరంలో నువ్వు అయింది చంద్రబాబు నాయుడు గారికి, కానీ ఇది అట్లా కాదు కదా. అందుకని పిల్లల్ని కానీ మనం ప్రోత్సహించే వాళ్ళు ఏం చేయాలంటే జనమే ధనం అంటున్నారు కదా, ఆ జనాన్ని పెంచే క్రమంలో జనానికి ఉపాధి, ఆరోగ్యము, విద్య అందించగలిగినప్పుడు మీరు పిల్లల్ని కానీ మన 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 ప్రోత్సాహం ఇచ్చే చర్య ఉంటుంది. కానీ మీరు మాత్రం మీరు పేదలుగా ఉండండి, మీ పిల్లలు కానీ యంత్రాలుగా మారండి, మేము మాత్రం మీరు ఓటు బ్యాంకు రాజకీయాలు మిమ్మల్ని హింసిస్తాం, మిమ్మల్ని వాడుకుంటాం, మీ ఓటు బ్యాంకులు ఆ ఓటు కావాలి, కానీ మేము మాత్రం మీకు ఏమి ఇవ్వము. రాజకీయాల్లో ఉండదు, సామాజికంగా ఉండదు. వాళ్ళు వాళ్ళు పేదలు పేదలుగానే ఉండాలి, పెద్దలు పెద్దలుగానే ఉండాలి అనుకుంటే మాత్రం ఈ జనాభా నియంత్రణ తప్పనిసరి అంటున్నాను. ఇవాళ అవగాహన పెంచుకున్న చాలామంది జనాభా నియంత్రణ చేయాలి. ప్రపంచంలో రేపు పొద్దున ఏం జరుగుతుంది, ఎనిమిది వందల రేపు వెయ్యి కోట్ల జనాభా అయినాక ఏం జరుగుతుంది అంటే జనాభా స్థిరీకరణ జరుగుతుంది, ఆ ప్రకారం పోతున్నది. దాన్ని పట్టుకొని మీరు జనాభా పెంచుతామని ఒక దుర్మార్గ రాజకీయం చేసి జనమే ధనం జనమే ధనం జనే అనే యజ్ఞం చేస్తే లాభం లేదు, మంత్రం వాడితే లాభం లేదు. మీరు ఉన్న జనాభాకి ఏం చేస్తున్నారో చెప్పండి. ఉన్న జనాభాకు ఉపాధి కల్పన, విద్యా, ఆరోగ్యాలు ఇవ్వండి. అప్పుడు జనాన్ని పెంచే ప్రణాళిక చేస్తే మంచిది. కానీ దీన్ని తిరిగేసి ఆలోచిస్తున్నారేమో చంద్రబాబు అనిపిస్తుంది. నమస్కారం.